నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో సిపిఎం ఆధ్వర్యంలో రాస్తారోకో ఎండిన పంటల పొలాలను సర్వే చేయించి ఎంతమంది రైతులు నష్టపోయారు అని గుర్తించి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చిట్యాల సోమన్న, మండల కార్యదర్శి మాచర్ల సారయ్యలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలో సిపిఎం ఆధ్వర్యంలో నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం ఇవ్వాలని రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు సోమసత్యం, మాంసంపల్లి నాగయ్య, ఎదునూరి మదార్, బెల్లి సంపత్, వివిధ గ్రామాల నాయకులు పనికిరా భాస్కర్, నక్క రవి, సాయిలు, పి సాంబయ్య, కౌడగాని మల్లేష్, యదనాల చిరంజీవి, మామిడాల సోమయ్య, సోమ నరసయ్య, టి లింగన్న తదితరులు పాల్గొన్నారు.
పాలకుర్తి మండల కేంద్రంలో చెన్నూరు రిజర్వాయరు, ఇటు పాలకుర్తి రిజర్వాయరు ఉన్నది. రెండు పూర్తి చేయక గత ప్రభుత్వం కూడా పూర్తి చేయలేదు. దానికి ప్రభుత్వం కేటాయించింది అరవై ఆరు కోట్లు పాలకుర్తి రిజర్వాయర్కు, కనీసం పద్దెనిమిది కోట్లే కేటాయించిండ్రు, పూర్తిగా పని కాలేదు. అదేవిధంగా చెన్నూరు రిజర్వాయరు వంద కోట్లు ఎక్స్పెంట్, దానికి ఇరవై కోట్లే కేటాయించిండ్రు. మళ్ళీ ఈ గత ప్రభుత్వము పూర్తి చేయలేదు పనులు. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా రీఎక్స్పెండ్ చేసి దానికి ముప్పై ఐదు తిరిగి ముప్పై ఐదు డెబ్బై కోట్లు అదనంగా రీఎక్స్పెండ్ చేశారు. రెండు వందల కోట్లు పెంచారు. రెండు వందల కోట్ల కానీ ఇప్పటికి కూడా ఒక రూపాయి కూడా కేటాయించలేదు. మరి ఈడ ఏడు వేల ఐదు వందల ఎకరాలు ఏడు వేల ఐదు వందల ఎకరాలు పాలకుర్తి రిజర్వాయర్కి సంబంధించిన పారకం పారుతుంది. మరి అదేవిధంగా పాలకుర్తికి సంబంధించిన లోకలకు నాలుగు వందల ఎకరాలు ఉన్నది. మరి ఇప్పటికీ పది పంటలు పది పంటలు కట్టదగినాక పది పంటలు కూడా నాశనం అయిపోయినాయి. మరి ఒక్కొక్క మరి కనీసము ఒక కారుకు కనీసం ఐదారు కోట్ల రూపాయలు నష్టం జరుగుతున్నది. మరి అవసరం అనుకుంటే మరి రానున్న రోజుల్లో ఈ రిజర్వాయర్ ప్రభుత్వము మరి రేపు రానున్న రేపు ఇవాళ కాక రేపు పదహారు తారీఖు నాడు మరి జిల్లాకు సంబంధించిన స్టేషన్ కనుక రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. వాళ్ళు ఈ యొక్క రిజర్వాయర్ దృష్టిలో పెట్టుకొని పూర్తిగా బడ్జెట్ కేటాయించి రైతులకు న్యాయం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా పాలకుర్తి మండలం వైపు నుండి కోరుతున్నాం.
గట్టిగా చెప్పు.
సోదరి సోదరులారా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి రాకముందుకు మాది రైతు ప్రభుత్వం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్న సందర్భంగా నిన్ ఇప్పటికీ ఇంకా ఎండలు ప్రారంభం కాకముందుకే జిల్లాలో దాదాపుగా నలభై నాలుగు శాతం భూగర్భ జలాలు అడిగంటిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఒక రైతు పంట పండించడానికి నాలుగు బోర్లు వేసి సుమారుగా నాలుగు లక్షలు ఖర్చు పెట్టుకొని పంట పండించుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ పరిస్థితులలో ప్రభుత్వం రైతాంగం పట్ల కనీసం ప్రేమ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు సౌతి తల్లి ప్రేమ చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఈ నియోజకవర్గంలో పాలకుర్తి రిజర్వాయర్ కనుక పూర్తి చేస్తే దాని కింద దాదాపుగా సుమారుగా ఏడు వేల ఐదు వందల మంది రైతులు బతకొచ్చు అని చెప్పేసి, ఎకరాలు బతకొచ్చు అని చెప్పేసి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే అటు ప్రాజెక్టులు పూర్తి చేయరు, ఇటు రైతులకు పనిముట్లు కానీ అట్లాగే రైతులకు ఇచ్చేటువంటి ఎరువులు సబ్సిడీలో ఇవ్వరు, రైతు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వరు, మరోవైపు రైతులకు రుణమాఫీ చేయరు. అదే సందర్భంగా రైతులు పెట్టుబడి కోసం వడ్డీ వ్యాపారుల కాడ అప్పులు తీసుకొచ్చి ఈ రోజు వారు అప్పులు కట్టక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అవపడతలేవా అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎంగా మేము అడుగుతా ఉన్నాం. మరి ఇప్పటికైనా రైతాంగం పట్ల ఏమాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రేమ ఉన్నా, వారిని ఆదుకోవాలనే ఆలోచన ఉన్నా ముందస్తు చర్యలు తీసుకొని రైతాంగం ఇబ్బంది పడకుండా దేవాదుల ద్వారా నీరును అందించాలని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవకుంటే రైతాంగాన్ని ఏకం చేసి సిపిఎం ఆధ్వర్యంలో.